అంటే సిటీ డెవలప్మెంటు, చుట్టూ లైట్లు ఉండాలి, చుట్టూ ట్యాంక్ బండ్ లాగా ఒక బండ్ని ఏర్పాటు చేయాలి, ఇట్లా ఒక అడ్డుకట్ట కట్టేసరికి ఆ ఫ్లో అనేది కూడా ఏమన్నా బ్రేక్ అవుతుందా? ఆ ఫ్లో మళ్ళీ రిటర్న్ ఊర్లలో కొడుతుందా? ఒకవైపు ఇటు కబ్జాలు, ఇట్లాంటి సుందరీకరణ నేపథ్యంలో చేస్తున్నటువంటి కట్టడాలు, ఇవి ఏమైనా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే ప్రభుత్వం అభివృద్ధి అని చెప్తున్నా కానీ ప్రజల నుంచి మాత్రం ఇట్లాంటి బండ్ ఏర్పాటు చేయడం, ఇట్లాంటి కట్టడాలు కట్టడం, సో ఆ ప్రవాహాన్ని అడ్డుకుంటాను, చెరువులకు ఒక ఫ్రీడమ్ అనేది లేదు. ఎఫ్టీఎల్ అంటేనే ఫుల్ ట్యాంక్ లెవెల్, అది ఎక్కడికి నిండితే అక్కడికే, దానికి ఒక పరిధి అనేది ఉండదు నీళ్ళకి. సో దీనిపైన ఏం చెప్తారు?
iNews ప్రేక్షకులకు నమస్కారం.
ఎస్,
ఇవాళ వరద వరదల్లో బురద రాజకీయాలు నడుస్తున్న క్రమంలో ఒక అకాడమిక్ చర్చ పెట్టి iNews ప్రేక్షకులకు ఒక మంచి విషయాన్ని అందిస్తున్నారు. ముఖ్యంగా ఆ ఇట్లాంటి నిష్ణాతులు పిలిచారు. నా ఉద్దేశం ఏంటంటే, ప్రకృతి ప్రకోపిస్తే ఏమవుతుంది? పంచభూతాలు ప్రకృతి కనుక ప్రకృతిలో భూమి, ఆకాశము, నీరు, నిప్పు, గాలి, ఐదు కదా చూస్తున్నాం. తాడువాయి అడవుల్లో ఏం జరిగిందో చూసినాం థర్టీ ఫస్ట్ ఆగస్ట్ నాడు.
అవును, గాలి బీభత్సం.
అందుకని ఇవన్నీ ప్రకోపించడానికి ఇప్పుడు జనార్దనరావు గారు చెప్పారు. గారు ఏంటంటే డిజాస్టర్ వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తున్నాం మనం కదా.
అవును,
రాకముందు ఏం చేయాలో అది ఆలోచించకపోతే డిజాస్టర్స్ వచ్చినప్పుడు మేనేజ్మెంట్ మాత్రమే, డిజాస్టర్ మేనేజ్మెంట్ అన్నారు తప్ప డిజాస్టర్ మొత్తం నిరోధించేది కాదు కదా. జరిగినాక ఏం చేస్తున్నామని ఆలోచన చేస్తున్నాం.
అవును,
మొట్టమొదటిగా హైడ్రా గురించి మాట్లాడే క్రమంలో హైడ్రా ఒక్కటే సరిపోదు అంటున్నాను. ఇవాళ ఇంతకుముందు మిత్రులు అన్నట్లు కబ్జా గురైన తర్వాత ఇప్పుడు ఆలోచన చేస్తున్నాం, కానీ కబ్జా గురి కాకముందు ఈ యంత్రాంగమే కదా ఇవన్నీ చేసిన పనులు కానీ. అందుకని ఒకసారి అకాడమిక్ డిస్కషన్ లో ఒక మూడు విషయాలు మాట్లాడు, హైడ్రా గురించి, చెరువుల గురించి మాట్లాడుతున్నాం కనుక గతంలో కాకతీయులు, ఆ తర్వాత నిజాం కానీ వీళ్ళందరూ ఏం చేశారు, మైనర్ ఇరిగేషన్ కు బాగా ప్రాధాన్యత ఇచ్చారు.
అవును,
నదుల్లోకి పోయిన తర్వాత పెద్ద పెద్ద ఆనకట్టలు ఎప్పుడు వచ్చినాయి? భారత స్వాతంత్రం వచ్చినాక భాక్రా నంగలు, నాగార్జున సాగరు, శ్రీరామ్ సాగరు, శ్రీశైలం ఇవన్నీ వచ్చినాయి. కానీ నిజంగా మొదట్లో చూస్తే మీ నిజాం చేసిన పని అంటే మీకు నిజాం సాగర్ అంటే మంజీరా నది మీద నిజాం సాగర్ కట్టడం. ఆ తర్వాత నైన్టీన్ నాట్ ఎయిట్ లో హైదరాబాద్ మునిగిపోయేంత వరదలు వచ్చి వేల మంది చనిపోతే ఇప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, ఇతర లియాఖత్ అలీ ఖాన్ ఇంజనీర్ వీళ్ళందరూ కలిసి మనకు అప్పుడు ఈ ఎట్లా వీటిని మూసి ఈసాని ఎట్లా నియంత్రించాలని చెప్పి రెండు జంట జలాశయాలు కట్టినాం.
ఎగ్జాక్ట్లీ,
అంతకుముందు మన హుస్సేన్ సాగర్ నీళ్లు మనం తాగేవాళ్ళమాట, మా మా పూర్వీకులు చెప్పారు.
అవును,
అందుకని నేనేమంటున్నానంటే ఇవాళ చెరువుల గురించి మాట్లాడితే అకాడమికల్ మూడు మూడు విషయాలు మాట్లాడుకోవాలి. మొట్టమొదటి క్యాచ్మెంట్ ఏరియా అంటాం. ఫస్ట్ క్యాచ్మెంట్ ఏరియా రక్షించుకోవాలి. ఇప్పుడు one eleven one eleven G O Gandipet మనకు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ పైన ఉన్నది అదే క్యాచ్మెంట్ ఏరియా. ఎనభై నాలుగు గ్రామాలు ఏడు మండలాల్లో ఉన్న క్యాచ్మెంట్ ఏరియాలో ఎలాంటి నిర్మాణాలు ఉండొద్దు. వ్యవసాయం చేసుకుంటే కూడా వ్యవసాయంలో పురుగు మందులు వాడొద్దు, అట్లాగే రసాయనిక ఎరువులు వాడొద్దు, అవి మళ్ళీ మంచినీళ్ళ చెరువులో కలుస్తాయని చెప్పి పెట్టారు కదా. వన్ లెవెన్ జీవోని రద్దు చేశారు.
అవును,
ఇక ఎవరు అందరికి తెలుసు మనకు. కనుక అట్లా మీరు క్యాచ్మెంట్ ఏరియా తర్వాత వచ్చేది బఫర్ జోన్, కిందికి వస్తుంటే బఫర్ జోన్ తర్వాత వచ్చేది ఎఫ్టిఎల్, అంటే కింది నుంచి పైకి పోతే ఎఫ్టిఎల్, తర్వాత బఫర్ జోన్, తర్వాత క్యాచ్మెంట్ ఏరియా.
అవును, అవును,
అట్లాగే చెరువుకు శిఖం ఒకటి ఉంటుంది. ఈ శిఖము పూర్తిగా ప్రభుత్వ భూమి.
అవును,
కట్ట కింద ఉండేది ఆయకట్టు, ఆ నీళ్లు పారాలి.
అవును
ఇది ఈ సిల్సిల మొత్తం అంతా.
అవును
అయితే కట్ట కింద కూడా మీకు ఒక్కోసారి కట్ట రిపేర్కి వచ్చినప్పుడు చెరువు కట్ట చిన్నది కానీ పెద్దది కానీ దాన్ని బట్టి ముప్పై మూడు ఫీట్ల అంటే ఒక గొలుసు రెండు గొలుసులు, తెలంగాణ అంటే గొలుసులు అంటారు, ఒక గొలుసు అంటే ముప్పై మూడు ఫీట్లు.
అవును
ఇట్లా కింద కూడా అవసరమైతే కట్ట తెగిపోతే తెగిపోయే అవకాశం వచ్చినప్పుడు, తెగిపోయే ప్రమాదం వచ్చినప్పుడు కింది నుంచి మట్టి తీసుకురావడానికి కింద మూవ్మెంట్కి అవసరమైన ప్లేస్ కూడా ఉంచుతారు.
అవును
ఇది ఈ ఐదు కొల్లేరుకు కాంటోర్లు ఎట్లా మనకి ఇట్లా ఉంటాయి. అందుకని ఏరు పోయి వాగులో కలిస్తే, వాగు పోయి నదిలో కలిస్తే, నదులు పోయి సముద్రంలో కలుస్తాయి కదా. ఇది ఇది సిలిసిల ఇదే కదా. నీళ్లు నీరు పల్లె మెరుగు అంటున్నారు.
అవును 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 అవును
నిజం దేవుడు నాకు తెలియదు కానీ నీరు అయితే పల్లె మెరుగుతుంది.
వాస్తవం.
ఇవాళ జరిగింది ఏంటంటే ముందు ఒక మిత్రులు చెప్పారు, మనం ఊళ్ళు కట్టుకుంటప్పుడు తెలంగాణలో మీకు బొడ్రాయి పండుగ అని చేస్తున్నారు ఈ మధ్యన. బొడ్రాయి అంటే ఆ ఊరు పైకి, అంటే ఆ మొత్తం ఆ క్యాచ్మెంట్ ఏరియాలో పైన ఉన్న దగ్గర మనకు ఊరు కట్టుకుంటారు, అటుపక్క చెరువు కట్టుకుంటారు. అట్లాగే చెరువుల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ప్రభుత్వ చెరువులు, రెండోది ప్రైవేటు. గతంలో భూస్వాములు ఉన్నప్పుడు అరవై డెబ్బై వంద ఎకరాల భూమి ఉన్నప్పుడు అందులో చిన్న చిన్న కుంటలు చెరువులు పశువులు నీళ్లు తాగడానికి ఉంచుకునేవారు.
అవును
ఇవాళ అవన్నీ పట్టా భూములు కదా. ఇవాళ చాలా మందికి క్యాచ్మెంట్ ఏరియాలో కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఎఫ్టిఎల్లో నిబంధనలు ఉన్నాయి. ఎఫ్టిఎల్ మొత్తం అంతా పట్టా భూమి, మీకు ఆయా మనకు శిఖం తప్ప ఎఫ్టిఎల్ పట్టా భూమి, ఒక్క పంట పండించుకోవచ్చు.
అవును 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 పాయింట్.
అట్లాగే దాని మీద బఫర్ జోన్ కూడా కంట్రోల్ కోసం. కానీ ఇవన్నీ ఏం చేశారు, పట్టా భూముల పేరు మీద మొత్తం అమ్మేసుకుంటూ వస్తే అందులో అమ్మినా సరే వ్యవసాయం మాత్రమే చేసుకోవాలి. ఒక మంచి అందరికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఎన్కన్వెన్షన్ దిక్కులు కొట్టారు. నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు కొనుక్కున్నప్పుడు అది కేవలం పంట పండించుకున్నాడు ఆయన, కూరగాయలు పండించుడు, చిన్న ఫామ్ హౌస్ లాగా చిన్నగా చేసుకున్నాడు. అదేమైంది, ఊరు మధ్యనకు వచ్చినాక ఎన్కన్వెన్షన్ అనేది పెద్ద ఫంక్షన్ హాల్ అయిపోయింది. అందుకని నేనేమంటున్నానంటే ఇవాళ ఈ మొత్తం ఒకసారి పరిశీలిస్తే ఒక హైడ్రాతోనే పూర్తి కాదంటున్నాను.
భారీ కమర్షియల్ అయిపోయింది. అవును
ప్రభుత్వ భూములు ఉన్నాయి కదా, ప్రభుత్వ భూముల్లో కూడా గ్రామ కంఠం అంటారు, గ్రామంలో ఇల్లు కట్టుకునేది.
అవును అవును
తర్వాత గ్రామ కంఠం తర్వాత ఉన్న భూములు ఉంటాయి. మళ్ళీ తర్వాత గ్రామ కంఠంలో కూడా గావుటాన్ అంటారు. గావుటాన్ అంటే పశువులకి ఇట్లా ఆపుకోవడానికి, అంటే మధ్యన ఒక ఖాళీ స్థలం ఉండాలి చెప్పి అన్ని కబ్జా పెట్టేసిన తర్వాత ప్రభుత్వ భూములు కబ్జా అయిపోయినాయి, పొరంబోకులు కబ్జా అయిపోయినాయి, రకరకాల పేర్ల మీద ఉన్న, అంటే మనకు నిజాం కాలంలో సర్ఫే ఖామ్, సర్ఫే ఆమ్, సర్ఫే ఖాస్ అని ఉండేది.
అవును
సర్ఫే ఆమ్ అంటే వాళ్ళ సొంత భూములు, అంటే వాళ్ళు మాత్రం అనుభవించేది. సర్ఫే ఖాస్ అంటే వాళ్ళ బంధువులకు సంబంధించిన భూములు. ఇట్లా జాగీర్దారుల వ్యవస్థ నుంచి మెల్లమెల్లగా ప్రజలకు భూములు విభజన జరిగిన తర్వాత ఇవాళ చాలా అడవులు కూడా, అడవుల భూములు కూడా చాలా కబ్జా గురైనాయి. అంటే క్యాచ్మెంట్ ఏరియా కబ్జా గురైన తర్వాత నీళ్లు వచ్చే సోర్స్ పోతుంది కదా, వచ్చిన సోర్స్ ఏమవుతుంది, మధ్యన ఆ ఆటంకాలు కలిగించే కల్లా చెరువు నిండిపోయి వెనకకు వస్తున్నాయి ఇవాళ. అందుకనే ఈ వర్షం మంచి పని ఏం చేసిందంటే ఇవాళ పెద్ద వర్షాలు మనకు ఫుల్ ట్యాంక్ లెవెల్ చూపెడుతున్నాయి. అంటే ఇక నీటికి ఇంకొక ఇంత అంతకంటే ప్రత్యక్ష సాక్ష్యం ఇంకోటి ఏం లేదు. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే గతంలో ఒక అంటే పరిష్కారాలు అయిపోదాం.
వాస్తవం. అవును
ఇప్పుడు సమస్య అందరికీ తెలుసు, పరిష్కారాల్లో ఒకటే పరిష్కారం ఏంటంటే మనకి ఏర్లు పొంగడానికి ప్రధాన కారణం ఖమ్మం చూసుకుందాం.
అవును
ఖమ్మంలో ఏం జరిగింది, నేను ఒక పరిశీలనకు మొత్తం పువ్వాడ నాగేశ్వరరావు గారు మెడికల్ కాలేజీలో కబ్జా గురైన ఇంకా కొన్ని స్కూల్ చేస్తారంటే నేను ఒక ముగ్గురు కమిటీలో నేను ఒకరు ఉన్నాను అప్పుడు. అందులో మేము వెళ్తే మీకు సాగర్ అంటే నాగార్జున సాగర్ ఎడమ కాలువ నీళ్లు పంట పొలాలకు వారడానికి ఖమ్మం అప్పుడు ఊరు లేదు, ఇదంతా ఇప్పుడు ఏదైతే కాలువ ఉన్నదో ఆ కాలువలో ఖమ్మం ఏదైతే మునిగిపోయిందో ఆ కాలువ తొంభై ఫీట్ల కాలువ.
ఓకే.
దానిలో కాలేజీలు కట్టుకున్నారు, మెడికల్ కాలేజీలు కట్టారు, స్కూళ్ళు కట్టారు. వాళ్ళందరినీ పరిశీలిస్తే మనకు తెలిసింది ఏంటంటే అటుపక్క ఇటుపక్క భూములు ఉన్నాయి, సొంత భూములు, మధ్యన కాలువ పోతే చుట్టూ కాంపౌండ్ వేసేసుకొని ఆ కాలువ భూములు రకరకాలుగా వాడుకుంటున్నారు వాళ్ళు. ఆ నీళ్ళు ఎటు పోవాలి మరి?
అవును,
గతంలో కాలువ ఉన్న నీళ్ళు ఎటు పోవాలి? కనుక ఏమైంది, బుడమేరేమో విజయవాడ ముంచేసింది, మున్నేరేమో ఖమ్మం ముంచేసింది.
ఖమ్మం నుంచి.
అందుకని ఏరుపోయే క్యాచ్మెంట్ ఏరియా అయితే ఉందో దాన్ని కబ్జా చేశారు. ఏరుపోయే ప్లేస్ ఉందో దాన్ని వంద మీటర్లు రెండు వందల మీటర్లు ఉన్న దాన్ని పూర్తిగా దగ్గర తీసుకొచ్చారు, కాలువలు కబ్జా చేశారు. దీనివల్ల వస్తున్నది.
అవును,
అందుకని ఏం చేయాలంటే జిహెచ్ఎంసీ ఈ మధ్యన ఒక మంచి పని చేస్తుంది. ఎక్కడైతే పార్కులు అంటే మీరు ప్లాట్లు అయిన తర్వాత పార్కులు ఇట్లాంటి స్థలం ఉంటే వాటిని చుట్టూ గోడ కట్టి ఇది జిహెచ్ఎంసీ ప్రాపర్టీ అని పెట్టి ఇప్పుడు చేయాల్సిన పని వీళ్ళు ఏం చేస్తున్నారంటే హైడ్రామా, మనకు హైడ్రాతో హైడ్రామా చేసి ఇంకొక నాలుగు నెలలు చూడండి అందరూ మర్చిపోతాం వారు అన్నట్టు. అందుకని ఏమైందంటే ఇప్పుడు చేయాల్సిన పని ఇది క్యాచ్మెంట్ ఏరియా, ఓ ఇదేమో మనకు వన్ లెవెన్ జీవో కింద ఉంది అంటే అన్నిటికీ అట్లా ఉండదు, వన్ లెవెన్ జీవో ప్రత్యేకమైన దాన్ని. అట్లానే బఫర్ జోన్ ఏమిటి, ఎఫ్టీఎల్ ఏమిటి, మీరు కొలిసి అక్కడ హద్దులు నాటాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, జియో ట్యాగింగ్ వచ్చింది. దీంతో ఏం చేయొచ్చు అంటే హద్దురాళ్ళు వాడు పీకేసినా మళ్ళీ అక్కడే పెట్టే అవకాశం ఉంటుంది. మన గతంలో భూభారతి అని ఇప్పుడు శాంతికుమార్ గారు ఉన్నారుగా, మన ఉన్నారుగా సిఎస్ గారు, వారు నేను నిజామాబాద్ లో మేము ప్రజలకు అవగాహన కల్పించడానికి స్వచ్ఛంద సంస్థ నుంచి మేము అధికారిక వారు మేము పని కలిసి పనిచేసాం. అప్పుడు హెలికాప్టర్లు డ్రోన్లు రాలే, ఇంకా హెలికాప్టర్లు అన్ని సర్వే చేసాం. అప్పుడు ఏంటంటే మనకు ఈ టెక్నాలజీ తర్వాత ఎక్కడైతే హద్దురాయి పెడతామో అది పీకేసినా సరే మళ్ళీ మనకు అక్షాంశాలు రేఖాంశాల మీద దానికి ఫిక్స్ చేయొచ్చు. ఇప్పుడు చేయాల్సిన పని అది విడిచిపెట్టి కూల కొట్టుకుంటూ పోతున్నారు.
అవును,
ఈ వ్యర్థాలు ఏం చేస్తారు, మళ్ళీ చెర్లో నూకేస్తారు కదా, మళ్ళీ అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ హడ్డీలే కదా. ఇప్పుడు కూలగొట్టడానికి డబ్బులు కావాలి, కూలగొట్టిన వ్యర్థాన్ని ఎక్కడ తీసుకెళ్తారు? మీకు ఆ శ్రీరామ్ సాగర్ సిల్ట్ ఏదైతే నదిలో ఉన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ లో ఉన్న ఇసుక తీసి బయటకు పోయానంటే గతంలో తొంభై ఐదు టీఎంసీలు శ్రీరామ్ సాగర్, ఇవాళ ఎనభై ఐదు టీఎంసీలు, అలా ఐదు టీఎంసీ రిజర్వ్ పోతే ఐదు ఎనభై టీఎంసీలు మిగులుతుంది.
పాయింట్ పాయింట్ రైట్.
ఆ ఇసుకని తీసుకెళ్ళి ఎక్కడైనా పోయాలంటే అంత ప్లేస్ కావాలి మళ్ళీ.
అవును
ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే కూలగొట్టిన మెటీరియల్ అంతా ఎక్కడ తీసుకెళ్తారు? అందుకని కూలగొట్టిన మెటీరియల్ కాదు మనకు కావాల్సింది, మొదలు హద్దులు హద్దుబందీ చేసి వీటిని ప్రభుత్వ భూములు అని ఫిక్స్ చేస్తే ఎవడైనా కబ్జా పెట్టుకుంటే ప్రజలు నిరోధిస్తారు, ప్రజలు అడుగుతారు కూడా. అది లేకుండా అధికారులకు కూడా తెలియదు కొన్నిసార్లు.
అవును,
అందుకని రికార్డులు ట్యాంపరింగ్ చేసిండ్రు, రకరకాల డబ్బులు అంటే రెండు ఉన్నాయి, అవినీతి ఉంది, అలసత్వం ఉంది, రాజకీయ భయం కూడా ఉంది.
మిస్యూజ్ మిస్యూజ్ ఎక్కువ ఉంది. అవును.
ఇవన్నిటిని తొలగించడానికి హైడ్రా సరిపోదు అంటున్నారు. హైడ్రా కంటే పెద్ద వ్యవస్థ కావాలి, ఇది రాష్ట్రం అంతా రావాలి, ఒక్క రాష్ట్రం కాదు. తెలుగు రాష్ట్రాలు రెండు కోరుకుంటున్నాయి, వరంగల్ కోరుకుంటుంది, నిజామాబాద్ కోరుకుంటుంది, మొత్తం గ్రామాలు కూడా కోరుకుంటూ కోరుకుంటున్నారు కోరుకుంటున్నాయి.
సో వన్స్ the పైలట్, మీరు అన్న మీరు అన్నట్టు పైలట్ ప్రాజెక్ట్ కనుక ప్రభుత్వం సక్సెస్ చేయగలిగితే ఇది the Telangana model అని ఎట్లయితే చెప్పుకుంటున్నారో దేశం మొత్తం కూడా ఫాలో అవుతుందని చెప్పడంలో ఎట్లాంటి అర్థం లేదు.
ఇంకోటి రెవెన్యూ వ్యవస్థ నాశనం చేస్తుంది శ్రీకాంత్ గారు. ఒకటి మనం
ఎందుకంటే భారతదేశంలో నాకున్నట్టు అవగాహన ప్రకారం ఆల్మోస్ట్ ముప్పై శాతం భూమి మొత్తం వరదలతోటి నిండిపోతుంది. I think మీకు మీకు బాగా ఐడియా ఉండొచ్చు, ముప్పై శాతం వరదలే ఉంటా ఉంటాయి.
అంటే ఇంకొక మాట సార్, నేను రెవెన్యూ వ్యవస్థ దగ్గర సంబంధం రెవెన్యూలో మొత్తం రికార్డు నాశనం చేశారు. గతంలో పటేల్ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పుడు పీడన కావచ్చు, ఆనాడు బారిష్ తక్తాన్ని రాసేవాడు.
అవును
అంటే వర్షపాతం నమోదు అది ఎట్లా ఎంత మీకు ఒకసారి మన అందరికి తెలవాలని చెప్తున్నాను. బారిష్ తక్తాలు ఇప్పట్లాగా గేజులు మీటర్లు లేవు. ఆనాడు సానిపి తడుపు వాన, బట్ట తడుపు వాన, గొంగడి తడుపు వాన, సాలెటు వాన ఇట్లా రాసేవాడు. అంటే పటేల్ పట్వారిలో పటేల్ అక్కడ కూర్చొని చేసేవాడు. ముసాఫిర్ తక్తా ఉండేది. మళ్ళీ పైదావారు తక్తా అంటే ప్రజలు ఏ పంటలు వేశారు, ఏ భూ ఏ సర్వే నెంబర్ ఏ పంటలు వేశారు, ఇవన్నీ నాశనం చేసి చౌపసలు లేదు, పహని లేదు. ఇవాళ ధరణి పోర్టల్ ఒకటి, ఇంకోటి ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ చేశారు. తప్పుడు రికార్డులు ఆన్లైన్లో రావడం వల్ల ఇప్పుడు ప్రభుత్వ భూములన్నీ మాయమైపోయినాయి.
but yeah
ఈ మాయమైపోయిన భూములు గతంలో పోసాని కృష్ణమురళి సినిమా తీశారు, చెరువు మాయమైపోయిందని. అట్లాంటి చెరువు మాయమైపోయి చెరువులో దొంగలు పడుతున్నారు, చెరువే మాయం చేస్తున్నారు.
right
అందుకని దీనికి అరికట్టడానికి రికార్డులు మళ్ళీ పాత రికార్డులను తిరిగేసి ఏది ప్రభుత్వ భూమి ఏది కాదు అని నిరూపించి దాన్ని హద్దుబంద్ చేసి ఇప్పటి నుంచి రక్షించుకోవాలి, అప్పుడు సాధ్యం.
right Rammohan Rao గారి కంటిన్యూ అంటే వాళ్ళ ఆయన డిస్కషన్కి కంటిన్యూషన్గా లక్ష్మణరావు గారు.